ఇక బీఆర్ఎస్ ఆధ్వర్యంలో Telangana భవన్లో Telangana రాష్ట్ర దశాబ్ది వేడుకలు నిర్వహించారు. మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు నిర్వహించేందుకు పార్టీ నేతలు శ్రేణులతో కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించేందుకు సన్నాహాలు చేశామన్నారు బీఆర్ఎస్ నేత బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవిప్రసాద్. ఉద్యమ నేతగా కేసీఆర్ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడి Telangana రాష్ట్రాన్ని సాధించారన్నారు. అంతేకాదు, పదేండ్లు రాష్ట్రాన్ని కేసీఆర్ తన నాయకత్వంలో ఎంతో అభివృద్ధి చేశారంటున్న బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవిప్రసాద్తో మా bureau chief Mahender Reddy face to face.
ఉద్యమ పార్టీగా ఎదిగినటువంటి టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్గా మారింది. ఇక మొత్తానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా కేసీఆర్ అయితే ఉన్నారు. ఇప్పుడు దశాబ్ది వేడుకలు కూడా రాష్ట్రం సిద్ధించి దశ పది సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యం, ఇక ఇన్నాళ్ళుగా కొనసాగినటువంటి రాజధాని సైతం Telangana కి పరిమితం. మొత్తానికి పదేళ్ల పాలన అలాగే పదేళ్ల రాష్ట్రం సిద్ధించ సాధించుకున్న తర్వాత మరి ఈరోజు దశాబ్ది వేడుకలు ఘనంగా కొనసాగిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. మరి ఎలా ఉండబోతున్నాయి? ఈ మధ్య కాలంలో పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒక రకంగా ముఖ్యమంత్రి కేసీఆర్ను ఆహ్వానించినప్పటికీ కేసీఆర్ దూరం ఉన్న పరిస్థితి. మరి ఇవన్నీ వ్యవహారాలపై మాట్లాడికి బ్యావరేజెస్ మాజీ చైర్మన్ మనతో పాటు ఉన్నారు దేవిప్రసాద్ గారు. సార్ నమస్తే. మొత్తానికి దశాబ్ది వేడుకల శుభాకాంక్షలు చెప్పుకోవచ్చు Telangana యావత్ Telangana ప్రజలకు. ఎలా నిర్వహిస్తున్నారు మీరు?
ఒక ఉద్విగ్న వాతావరణం. ఎందుకంటే Telangana రాష్ట్ర సాధన కోసం అనేక ఉద్యమాలు జరిపిన కేసీఆర్ గారి నాయకత్వంలో సబ్బండ వర్గాలు ఏకమై ఒక మహత్తరమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి అనివార్యంగా అన్ని రాజకీయ పార్టీలకి Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆవశ్యకతను వివరించి Telangana తీసుకురావడం అనేటువంటిది Telangana లో ఒక చరిత్ర. ఎందుకంటే ఎవ్వరికీ సాధ్యం కానటువంటి పని ఆనాటి మా ఉద్యమకారుడు కేసీఆర్ గారి నాయకత్వంలో సాధ్యమైందనేటువంటి విషయం అందరికీ తెలుసు. గత పదేళ్లుగా అంటే Telangana ఎందుకైతే సాధించుకున్నాం, Telangana ఎందుకోసమైతే తనలాడిందో, కొట్లాడిందో, పోరాడిందో, అనేక త్యాగాలు చేసిందో, ఆ త్యాగాలకి ప్రతిరూపంగా ఈ పదేళ్ల పాటు కేసీఆర్ గారు ఈ Telangana లో ఉన్నటువంటి అనేక మౌలిక సమస్యల్ని మా ప్రభుత్వం పరిష్కరించింది. ఈ పదేళ్ల పాటు అప్రతిహితంగా రెండు సందర్భాల్లో ప్రజలు ఆశీర్వదించి కేసీఆర్ గారి వల్లనే Telangana సాధ్యమవుతుందని ఇచ్చినటువంటి అధికారాన్ని సరైనటువంటి రీతిలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల కంటే ఒక మెరుగైనటువంటి పాలన అందించి Telangana ప్రజల ఆకాంక్షలు తీర్చినటువంటి విషయం తెలుసు. ఈ పదేళ్ల ప్రస్థానం తర్వాత ఇప్పుడు పది దశాబ్ది ఉత్సవాలు జరుపు మేము దశాబ్ది ఉత్సవాల ప్రారంభం మేము చేశాం. ముగింపు ఉత్సవాల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. మేము కూడా నిన్న పెద్ద ఎత్తున అమరవీరులకు నివాళులర్పించే క్యాండిల్ ర్యాలీ జరిగింది. మా చాలామంది కూడా మొత్తం Telangana ఉద్యమకారులు కానీ ఇవాళ ఉద్యమకారులని ఓన్ చేసుకోవడానికి ఉద్యమకారులని మేము అందరినీ ఆహ్వానిస్తున్నామని ప్రభుత్వం బాకాలు ఊదుతూ ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉద్యమకారులు అంటే ఎవరు? ఉద్యమకారులు అంటే కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి వాళ్ళు. ఇవాళ అమరవీరుల స్తూపం గన్ పార్క్ను ఒక్కసారి మనం చూస్తే గత కాలం కాంగ్రెస్ కాలం నాటి నిర్బంధాలు, కాంగ్రెస్ అనుసరించినటువంటి తీవ్రమైనటువంటి అణిచివేత, మూడు వందల అరవై తొమ్మిది మంది అమరవీరుల ఆత్మఘోష ఇవాళ గన్ పార్క్ దగ్గర కనబడుతుంది. కానీ ఇవాళ అందరినీ పిలుస్తున్నామనే పేరు మీద ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా కొంతమందికి మాత్రమే పిలవడం అనేటువంటిది చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలా ఉద్యమకారులు అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం గతంలో పదేళ్ల వికాసం ఇలా విధ్వంసం వైపు తీసుకుపోయేటువంటి ప్రయత్నం ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అస్తిత్వం మీద దాడి కూడా పెరిగింది. ఇలా లోగోను మారుస్తామంటా ఉన్నారు, స్కీములను మారుస్తూ ఉన్నారు. స్కీములు మార్పు ఒకవైపు అవుతుంది, స్కాములు ఒకవైపు చేసేటువంటి ఇవాళ సివిల్ సప్లై కుంభకోణం కావచ్చు, హోమ్ బీర్ ఇండస్ట్రీకి ఇచ్చినటువంటి విషయం కావచ్చు, ఇవన్నీ చూస్తే ఐదేళ్ల పాలనలోనే అసలు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయనటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మా గౌరవ అధినేత కేసీఆర్ గారు మా కార్యకర్తలకు, మా ప్రజాప్రతినిధులకు, మా అందరికి కూడా దిశ దశ నిర్దేశిస్తారు. ఎందుకంటే ఇవాళ అధికారంలో లేకపోయినప్పటికీ కూడా వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో మేము అధికారం కోల్పోయినప్పటికీ కూడా ఇవాళ తెలంగాణ ప్రజల అభివృద్ధిలో ఇంతకాలం భాగమైనటువంటి బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రావాలని ఇలా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత అన్నీ పోయినాయి. కాంగ్రెస్ వస్తే కరెంటు పోయింది, కాంగ్రెస్ వస్తే రైతు భరోసా పోయింది, కాంగ్రెస్ వస్తే పెన్షన్లు పోయినాయి. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే అనేకం కూడా ఇలా మాయమైపోతున్నటువంటి సందర్భంలో ఇలా మేమందరం కూడా మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుష్టాంతాలని, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల్ని ప్రజలకు వివరించి ప్రజల పక్షం ఉంటాం. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేదాకా ఈ పార్టీని వెంటాడుతాం, వేటాడుతాం.
దశాబ్ది వేడుకలకు ముఖ్య గౌరవ ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా కొనసాగారు, ఉద్యమకారుడుగా, ఉద్యమ మొత్తానికి తెలంగాణ బాపుగా పిలుచుకున్నటువంటి కేసీఆర్. అలాంటి వ్యక్తిని వారు ముఖ్యమంత్రి అధికారికంగా పిలిచినా కూడా తిరస్కరించడం అనేది బీఆర్ఎస్ పార్టీకి కాస్త వ్యతిరేకత వచ్చే అవకాశం అంటున్నారు. ఆ రకంగా ట్రోల్ ప్రచారం కూడా కొనసాగుతుంది. ఇది మీకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనుకుంటున్నారు అసలు?
నోటితో పిలిచి నొసటితో వెక్కిరించినట్టు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. ఒకవైపు ఏమో కేసీఆర్ గారికి అనివార్యంగా పిలవాలి, రేవంత్ రెడ్డి ఉన్నా రేవంత్ రెడ్డి తాతున్నా కేసీ గారు కేసీఆర్ గారికి ఆహ్వానం ఇవ్వకుండా ఉండేటువంటి అవకాశమే లేదు. దానేదో పెద్ద గొప్పగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఒక ప్రతిపక్ష నేత అందరికీ ఇన్విటేషన్స్ వస్తాయి, అందులో భాగంగా ముఖ్యమంత్రి గారికి మా మాజీ అధినేత కేసీ మా ముఖ్యమంత్రి గారికి వాళ్ళు ఇచ్చారు. కానీ ఒక వైపు ఏం చేస్తా ఉన్నారు, కేసీఆర్ పాలనలో జరిగిందంతా విధ్వంసం అని చెప్పి కే ఈ తెలంగాణ ఉద్యమాన్ని రకరకాలుగా తూలనాడినటువంటి వాళ్ళు, తెలంగాణ ఉద్యమాన్ని అణచడానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు, ఎన్నడూ తెలంగాణ ఉద్యమంలో లేనిటోళ్ళు మేము తెలంగాణ ఉద్యమకారులమని అలా ఛాంపియన్లుగా చెప్పుకునే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా ఆ వేడుకలు అనేటువంటివి ఉద్యమ ద్రోహులు చేస్తున్నటువంటి వేడుకలుగా మేము అభివర్ణిస్తూ ఉన్నాం. కాబట్టి డెఫినెట్గా కేసీఆర్ గారు ఇరవై రెండు పేజీల లేఖ రాశారు. ఇందులో ఈ రాష్ట్రంలో పదేళ్లలో మేము చేసింది ఏంది, ఈ ఐదు నెలలలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఏంది అనేటువంటి విషయాన్ని ప్రజలకు వారు వివరించరు. మాకు ప్లస్ మైనస్ సంబంధం కాదండి, ఇది తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం పుట్టినటువంటి పార్టీ. రెండు వేల ఒకటిలో అప్రతిహితంగా తెలంగాణ ప్రజల పక్షం ఉండి అటు అధికారంలోనూ ప్రతిపక్షంలోనూ అనేక సార్లు ప్రజల పక్షం ఉండి అనేక పోరాటాలు నిర్వహించినటువంటి పార్టీ కాబట్టి మా గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ప్రజల పక్షం పోతాం. మైనస్లు ప్లస్లు మా ఓట్లు ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడతాం, రాజకీయ పార్టీలలో సహజం. కానీ ఒక ఇవాళ బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తాం అని చేస్తామని చెప్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా మేము చెంపపెట్టు పెట్టేటువంటి సమాధానం ఏంటంటే కేసీఆర్ను తెలంగాణ, కేసీఆర్ అంటే Telangana, Telangana అంటే కేసీఆర్. తెలంగాణ ప్రజల హృదయాల నుండి కేసీఆర్ను తీసివేయడం అనేది రేవంత్ రెడ్డి తాతతో కాదు, వెయ్యి మంది రేవంత్ రెడ్డిలు వచ్చినా అది ఒక ఎమోషన్ కనెక్షన్, ఒక ఉద్యమ అనుబంధం, ఒక ఉద్యమానికి సంబంధించినటువంటి ఒక ప్రేరణ. ఎవ్వరూ తీసుకురానటువంటి తెలంగాణను తెచ్చినటువంటి నాయకుడిగా మొత్తం తెలంగాణ అంతా కూడా కేసీఆర్ను ప్రేమకు మీరు చూసిర్రు బస్సు యాత్రలు కానీ నిన్న క్యాండిల్ ర్యాలీకి వచ్చినటువంటి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతిపక్ష ప్రతిపక్ష పాత్రగా మా గౌరవమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. అమరవీరుల ఆకాంక్షలతో ముందుకు పోతాం.
ఓవైపు దశాబ్ది ఉత్సవాల్లో ఘనంగా పాల్గొంటూనే ఓవైపు ముందుకెళ్తున్న పరిస్థితి. ఇది ఓవరాల్గా బీఆర్ఎస్ కార్యాలయంలో దశాబ్ది వేడుకలు జరుగుతున్న తీరు. కెమెరా పర్సన్ భరత్తో మహేందర్ రెడ్డి, హైదరాబాద్, బీఆర్ఎస్ భవన్.